ఎరా ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని నీ పాకెట్లోనే పెట్టుకుని తిరుగుతూ ఉంటావు ఏంట్రా? ఎప్పుడు ఫోన్ చేసినా పొలోమని ఏడుస్తూ ఉంటావు.
ఏమో బావా, అన్నీ నాకే వస్తాయేంటో. ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందంటే?
ఏ ఆగా, నీ ప్రాబ్లం చెప్పే ముందు నేను చెప్పేది విను.
చెప్పు బావా.
ఇన్కమింగ్లో అవుట్ గోయింగ్లో ఫ్రీ అయిపోయేసరికి ఈ మధ్యన అందరూ ఫోన్లు చేసి గంటల గంటల వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుని నన్ను ప్రాబ్లంలోకి పడేస్తున్నారు.
నువ్వు హస్బెండ్ వెల్ఫేర్ అసోసియేషన్ కి హెడ్ లాంటివాడు బా, అందుకే నీకు ఫోన్ చేస్తున్నారు.
ఆగుతావు నువ్వు? అందుకే ప్రాఫిట్ లేకుండా ప్రాబ్లమ్స్ వినకూడదు అనుకుంటున్నా.
అర్థం కాలేదు బావా.
అర్థమయ్యేలా నేను చెప్తాను బావా. Charges for problems. నువ్వు నార్మల్ ప్రాబ్లం చెప్పావనుకో ఐదు వందలు ఛార్జ్ చేస్తా. కొంచెం బాధాకరమైన ప్రాబ్లం చెప్పావనుకో వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తా. ఇంకా ప్రాబ్లం చెప్పాక నీతో పాటు పోలోమని ఏడాలనుకో రెండు వేలు ఛార్జ్ చేస్తా per hour. Hello hello, cut చేయడు కాలీఫ్లవర్ గడు. అందరి దిక్కుమాల సమస్యలు వినడానికి నేను ఏమన్నా సొల్యూషన్ సర్వీస్ సెంటర్ పెట్టుకున్నానా?
నువ్వు తెరవెనుకోండి కథ నడిపించే కామజన్ముడు బావా.
ఓసి నీ ఎంకమ్మ, తెర వెనక కామజన్ముడేంటే ఎవడైనా ఇంటే ఏదో అనుకుంటాడో.
మరి
కామజన్ముడు దోమ జన్ముడు కాదు, నాగజన్ముడు, చిచే కారణ జన్ముడు. పంపలో ఉన్నది కోడి పెట్టల్లా ముగ్గురు. కరెంట్ బిల్లు మాత్రం కోల్డ్ ఫారంకి వచ్చినట్టు వచ్చింది.
సమ్మర్లో అందరికీ ఒక మంత్ ఇలాగే వస్తుందండి.
వాడకుండా ఎందుకు వస్తుందండి? ఉండు, కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తే గాని.
అబ్బా
వీటినుడు అందరి తలకాయలు తింటాడు.
సార్, మీ కరెంట్ ఆఫీస్ బిల్లు మాకు పంపిస్తున్నట్టున్నారు సార్, పదిహేను వేలు వచ్చింది.
కరెంట్ ఆఫీస్కి బిల్లు ఉండదు.
మీకు బిల్లులు ఉండవు, మా బిల్లులు మాత్రం మాదేస్తారు.
ఇప్పుడు నీ బాధేంట్రా?
ఎంత బిల్లు వచ్చిందేంటి సార్?
ప్యూర్ కరెంట్ ఇచ్చాం, పట్టుకొని చూడు తెలుస్తుంది.
అంటే షాక్ కొట్టదా? బిల్లు ఎక్కువ వచ్చిందని బాధపడుతుంటే జోకులు వేస్తున్నాడు నాతో. సార్, పోనీ బిల్లు రెండు టర్మినల్ కింద కట్టచ్చా?
రెండేం కర్మ, నాలుగు కింద గట్టు. ఈలోపు మా వాళ్ళు వచ్చి ఫీజు పట్టుకుపోతారు.
ఇప్పుడు దాకా జోకులు వేశారు, ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. చెప్తా ఉండు.
అబ్బా పెట్టేయండి, ఇంకా విసిగించారంటే నిజంగానే పవర్ కట్ చేస్తాడు. అసలే సమ్మరు, కరెంట్ లేకపోతే దిండ్లో దుప్పట్లు పట్టుకొని ఏ చెట్ల కింద పడుకోవాలి.
నో, నేను ఈ బిల్లు కోసం అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తా.
బావ పాటలు ఊడిపోయే టైం దగ్గరకు వచ్చినట్టుంది, కోట్లు అంటున్నాడు.
నువ్వు నోరుమయ్యా. సార్, ఒకవేళ వేరే కనెక్షన్ ఏదన్నా మా దాంట్లో కలిసిపోయిందేమో చూడండి సార్.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే కనెక్షను మీ దాంట్లో కలిసిపోయింది.
అది సంగతి. ఏంటి
మరి మీ మీటర్లో ఏమైంటుందో మాకెట్ట తెలుస్తుందిరా. పెట్టే ఫోను.
మా ఫ్రెండ్ లావణ్య లేదు,
లేదుగా, లేట్ మ్యారేజ్ చేసుకుని కాపురాన్ని పోయిందిగా.
ఆ కాపురమే చేయనని ఇప్పుడు విడాకులిస్తుంది.
మ్యారేజ్ అంత లేట్గా చేసుకుని డివోర్స్ ఏంటి ఇంత ఫాస్ట్గా ఇస్తుంది? పెళ్ళి ఇక షుగర్ ఏమైనా వచ్చిందా దానికి?
లేదు, అలా ఆయన మీద చిరాకొచ్చింది.
ఏటి నాలుగు నెలలకే?
నాలుగు రోజులకే వచ్చేసింది. పెళ్లి ఫోటోలు వీడియోలు రాలేదని వెయిట్ చేసింది. అంటే పెళ్లి కూతురు గెటప్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకూడదని.
ఎందుకే బాబు నచ్చలేదా?
భావాలు కలవలేదు.
బావలు అంత నచ్చని బావాలే ఉన్నాయి.
నీళ్లు తాగి బిందె మీద గ్లాసు బోర్లించట్లేదంట.
మిగిలిన పప్పు ఫ్రిడ్జ్లో పెట్టమంటే కుక్కర్తో సహా పెట్టేశాడంట. తిన్నాక బేమని తేపుతున్నాడంట.
తిన్నాక తేన్పు రాకపోతే తంజావూరు ఎవరైనా వస్తుందానే?
ఏమో దానికి నచ్చలేదు. దీనికి బెడ్షీట్ నీట్గా లేకపోతే నిద్ర పట్టదు. ఈడేమో పక్కన పడుకొని బొంగరంలో బెడ్డంతా తిరుగుతున్నాడంట.
దుప్పటి సెరిగిపోయిందని దీనికి దిగులు వచ్చేసిందా?
ఏమో దానికి నచ్చలేదు.
ఈటికి కూడా ఎడాకులు ఇస్తారానే?
నచ్చకపోతే ఎటుకైనా ఎత్తారు.
ఏట్లో తోస్తే తెల్లారుజామున తేల్తారు. సోఫా సెంటర్లో సరిగ్గా సరిపోయింది. పొద్దున్నే లేచి తింటున్నావా? సిగ్గు లేదు.
లేచాక తింటున్నాను, పడుకుని తింటున్నానా?
పని చేశానని ఫీల్ అవుతున్నావా?
ఆఫీస్కి వెళ్తున్నావా బా?
ఇంట్లో ఖాళీగా రెండు అడ్డగాడిదలు తిరుగుతున్నాయి, వాటికి కానా పెట్టాలి కదా, కూలి పనికి పోతున్నా.
నన్నే అంటున్నాడు.